ఉగాదికి షడ్రుచులు ఏవైతే ఉంటాయో అదేవిధంగా షడ్ రకాలతో రేషన్ పంపిణీ అయితే జరగబోతుంది. రేషన్లో పౌష్టికాహారం, ప్రజా పంపిణీ వ్యవస్థలో చిరుధాన్యాలు అందిస్తున్న ప్రభుత్వం రైతుల నుంచి నేరుగా జొన్నలు, రాగులు మద్దతు ధరకు కొనుగోలు చేసి వాటిని మార్కెట్లో ధర లేనప్పుడు ప్రభుత్వం కొనుగోలుతో ధరల స్థిరీకరణ కూడా చేస్తుంది. అయితే ముఖ్యంగా రేషన్ పంపిణీకి సంబంధించి రాష్ట్రంలో చిరుధాన్యాల సాగును ప్రోత్సహించడంతో పాటు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పౌష్టికాహారం సరఫరాకు ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతోంది. రైతులు పండించిన చిరుధాన్యాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యంగా ప్రజెంట్ అయితే ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు అయితే చేస్తున్నారు. ఉత్తరాంధ్రలో రాగులు, రాయలసీమలో జొన్నలు వినియోగానికి మంచి డిమాండ్ కనిపిస్తుంది. కార్డుదారులకు ఉచితంగా ఇచ్చే రేషన్లో మూడు కేజీల బియ్యం బదులుగా రాగులు లేదా జొన్నలను పంపిణీ చేస్తుంది. అయితే రేషన్లో ఇచ్చే రాగులకు బదులు రాగిపిండి ఇవ్వాలని విజ్ఞప్తులు వచ్చిన నేపథ్యంలో ప్యాకెట్ల రూపంలో రాగిపిండిని కిలో పదకొండు రూపాయలకైతే అందిస్తుందన్నమాట. అయితే ఒడిశా నుంచి రాగులను అయితే తీసుకొస్తూ ఉన్నారు. సో మనకి చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి మూడు కేజీల వరకు కూడా మూడు కేజీల వరకు కూడా ఈ రాగులు అయితే ఇవ్వాలని చెప్పేసి భావించడం అయితే జరిగిందనమాట. కేజీ పదకొండు రూపాయలు అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ రేషన్ పంపిణీలో ఉన్న లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.